SNEWS channel ప్రేక్షకులకు ముందుగా నమస్కారం. ఈరోజు మీకు kanigiri railway station నిర్మాణం ఎంతవరకు జరిగింది, ప్రస్తుతం రైల్వే స్టేషన్లో ఏ ఏ పనులు జరుగుతూ ఉన్నాయో ఈ వీడియోలో మీకు చూపే ప్రయత్నం చేస్తాం. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ప్రస్తుతం మీరు చూస్తున్న దృశ్యం kanigiri railway station ముఖద్వారంకు సంబంధించిన పనులు జరుగుతూ ఉన్నాయి. స్టేషన్ ముందు భాగంలో ప్రవేశ ద్వారంను, స్టేషన్ ముందు ఖాళీ స్థలమును ప్రస్తుతం మీరు చూస్తూ ఉన్నారు. రైల్వే స్టేషన్ ముందు భాగము వివిధ రంగులతో డిజైన్ చేసి గోడలు కనిపిస్తూ ఉన్నాయి చూడండి. స్టేషన్ లోపల టికెట్ కౌంటర్కు సంబంధించిన గది నిర్మాణంను ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. రైల్వే స్టేషన్లో ఒకటో ప్లాట్ఫామ్ నిర్మాణమును ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. స్టేషన్లో ఒకటో ప్లాట్ఫామ్ దగ్గర మాత్రమే స్టేషన్ ఎంత పొడవు ఉన్నదో అంతవరకు మాత్రమే ట్రాక్ నిర్మాణం చేసి ఉన్నారు. ఒక ట్రాక్ నిర్మాణం మాత్రమే నిర్మించి ఉన్నారు. స్టేషన్లో పనులు స్పీడుగా జరుగుతున్నాయి. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ మార్గంలో kanigiriకి సమీపంలో కలగట్ల పరిధిలో kanigiri railway station నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రయాణికుల కోసం త్రాగునీటి కుళాయిలను నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని కూడా ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. స్టేషన్కు దూరంగా కనిపిస్తున్న వంతెన ఒకటో ప్లాట్ఫామ్ నుంచి రెండో ప్లాట్ఫామ్ పైకి ప్రయాణికులు వెళ్ళటానికి ఈ వంతెన నిర్మాణం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆ దృశ్యాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాము.
ఈ వంతెన నిర్మాణం చాలా దగ్గరగా చూస్తున్నాము. చూడండి, నిర్మాణ పనులు ఏ విధంగా జరుగుతున్నాయో ఈ దృశ్యాల్లో మనం చూడవచ్చును. kanigiri స్టేషన్ నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మీరు చూస్తున్నది స్టేషన్ గదుల నిర్మాణం చూస్తున్నాము. సిగ్నల్స్ గది, స్టేషన్ మాస్టర్ గది, టికెట్ కౌంటరు తదితర సిబ్బంది గదుల నిర్మాణంను చూస్తూ ఉన్నాము. ఈ రైల్వే లైను నడికుడి శ్రీకాళహస్తి రైల్వే మార్గంలో పిడుగురాళ్ళ, నెగరికల్లు, శావల్యపురము, దొనకొండ, గుండ్లకమ్మ, darsi, podili, kanigiri, పామూరు, వింజమూరు, గూడూరు, వెంకటగిరి మీదుగా శ్రీకాళహస్తి, తిరుపతి వరకు ఈ రైల్వే నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో పిడుగురాళ్ళ నుంచి శావల్యపురం మీదుగా darsi, podili వరకు ట్రయల్ రన్ కూడా రైల్వే అధికారులు నిర్వహించి ఉన్నారు. darsi, podili వరకు రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు జరిగినవి. స్టేషన్ నిర్మాణ పనులు కూడా 75% వరకు జరిగి ఉన్నాయి. ప్రస్తుతం podili నుంచి kanigiri వరకు రైల్వే ట్రాక్ నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. గత వారంలో kanigiri railway స్టేషన్లో జరుగుతున్న నిర్మాణ పనులను kanigiri శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డిలు పరిశీలించి త్వరగా పనులు పూర్తి చేయాలని రైల్వే అధికారులకు వారు సూచించారు. నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్ మార్గంలో kanigiriకి సమీపంలో కలగట్ల పరిధిలో kanigiri railway station నిర్మాణం జరుగుతూ ఉంది. ప్రస్తుతం మీరు చూస్తున్నది స్టేషన్ బయట ఆఫీసర్స్కు క్వార్టర్స్ నిర్మాణ భవనాలు ఏ విధంగా నిర్మించారో వాటిని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. kanigiri railway station నిర్మాణ పనులు తొందరగా పూర్తి అయితే kanigiri వరకు ట్రయల్ రన్ కూడా నిర్వహించుటకు అధికారులు సిద్ధమవుతున్నారు.
ఈ నడికుడి శ్రీకాళహస్తి రైల్వే మార్గము పూర్తి అయితే kanigiri పరిసర ప్రాంతాల ప్రజలు తిరుపతి తదితర సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ఈ రైల్వే స్టేషన్ ద్వారా వెళ్ళవచ్చు. ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. త్వరలోనే kanigiri railway station నిర్మాణ పనులు పూర్తవుతాయని ఆశిద్దాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, మీ కామెంట్ను నోట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరు.